Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మనమైతే ఉన్నాము ఆరాధ్య ఫ్యాషన్స్లో. అండ్ మన గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 107 అనమాట. అండ్ ఈరోజు వీరి దగ్గర నుంచి ఏంటంటే ఎక్స్క్లూజివ్ ఉజ్వల్ శారీస్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్లో న్యూ ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ జార్జెట్లో, నెక్స్ట్ వచ్చేసరికి మనకి cotton saris and joint cottons and మనకి విత్ బ్లౌజ్ కాటన్ శారీస్ మనం షేర్ చేస్తున్నాము. అండ్ వీరు కాటన్ శారీస్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లలోనే పర్చేజింగ్ అయిపోయింది. అందుకని ఇప్పుడు ఇచ్చే ప్రైజెస్ కస్టమర్లకు చాలా అనుకూలమైన ప్రైజెస్ అయితే ఇస్తున్నారండి. లేదు అంటే ఇప్పుడు తీసుకునేటట్లయితే మీకు వచ్చేసరికి వీటి మీద 100 రూపీస్ ఎక్కువైతే ఉంటాయి అన్నమాట. షాపింగ్ అనేది వీళ్ళది హోల్సేల్గా కాబట్టి మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ నవంబర్, డిసెంబర్లో కంప్లీట్ అయిపోయిద్ది అనమాట. అలానే మనకి ఫ్యాన్సీలు అండ్ డైలీ వేర్స్, అలానే మనకి వచ్చేసరికి 3 పీస్ కాటన్ పంజాబీ డ్రెస్సెస్ ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియో రిలీజ్ చేస్తాను. అలానే మనకి మంగళగిరి ప్యూర్ కాటన్ సారీస్ కూడా హ్యాండ్లూమ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వన్స్ మీరైతే వీడియో అయితే అంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మిమ్మల్ని కూడా ఎక్కువ కన్ఫ్యూజ్ లేకుండా మనమైతే లిటిల్ బిట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అలానే పట్టు సారీస్ కూడా ఫుల్ స్టాక్ ఉంది. లైన్ బై లైన్ మీకు ఎవ్రీ వీడియో అప్డేట్స్ అనేది మీ ముందుకైతే తీసుకొస్తాను. అండ్ గుంటూరులోనే షాప్ అయితే ఉంటుంది. 2 మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, రెండు మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఒకటి మీకు కొంచెం ఎంగేజ్డ్గా ఉన్న అండ్ అనదర్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. అండ్ మనకి Guntur city market shop number 107 అండి, ఆరాధ్య ఫ్యాషన్స్. వీడియో అయితే వచ్చేద్దాం.
హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్ కి welcome అండి.
హాయ్ అండి. okay.
గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి మా షాపు. మీ ఛానల్ తో కొత్తగా ప్రయాణం మొదలు పెట్టానండి. మా షాప్ నెంబర్ వచ్చేప్పటికి 107 అండి.
107 shop number, Aaradhya fashions, Guntur city మార్కెట్లో Shop ఉంటుంది.
Aaradhya fashions Guntur city market. అవునండి.
ఓకే అండి.
మన దగ్గర వచ్చేప్పటికి హోల్సేలర్స్ కి రీసెలర్స్ కి అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. కాకపోతే ఇవాళ నేను ఇచ్చే ఐటమ్ ఏంటంటే సింపుల్ గా ఫస్ట్ టైం వచ్చారు, ఫస్ట్ టైం అట్లానే నాకు కస్టమర్స్ రావాలి, అట్లానే మీ ఛానల్లో కొత్తగా నేను ఇదవుతున్నాను కాబట్టి ప్రయాణం మొదలు పెట్టాను కాబట్టి వాళ్ళకి లాభం చేకూరాలి.
ఓకే ఓకే అండి.
అందుకని కొత్త ఐటమ్ ఒకటి తీసుకొచ్చేసానండి. జార్జెట్ లో ఇదిగోండి 6+ కట్ వస్తుందండి.
6+ కట్ వస్తుంది.
ఇదిగోండి మార్కెట్ ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ అండి.
ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్స్ అనమాట. చాలా మెత్తటి మెటీరియల్, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఒక డిజైన్ లో ఇప్పుడు మీకు కలర్స్ అనేది ఓపెన్ అయితే ఇస్తున్నా. 4 కలర్స్ వచ్చినాయా?
ఈ 4 కలర్స్ వస్తుందండి.
పింక్, navy blue.
మనం ఇచ్చే రేట్ అండి 249 రూపీస్ అండి.
ఓకే, 249 రూపాయలు.
ఇదిగోండి దాంట్లోనే ఇదిగోండి ఇట్లా.
సో నెక్స్ట్ డిజైన్ దీనిలోనే ఫ్లోరల్స్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ కలర్ అండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి బాటిల్ గ్రీను. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి బ్లూ అనమాట. ఓకే, అంటే డార్క్ చార్టు, వైట్ చార్టు మనం.
లైట్ షర్ట్ అట్లా ప్రతి ఒక్కటి ఇదిగోండి అవైలబుల్ ఉంటుంది. నేను వీడియోలో మొత్తం చూపించలేకపోతున్నానండి, తప్పుగా అనుకోవద్దు నన్ను.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి ఇవన్నీ ఇట్లా సెట్లు వస్తాయండి, కావాల్సిన వాళ్ళు సెట్ తీసుకోవచ్చు.
గ్రీన్, లక్స్ గ్రీన్ అండ్ మనకి మస్టర్డ్ అండ్ బ్లూ కలర్ అనమాట. అండ్ ప్యూర్ జార్జెట్స్ 249 రూపీస్ అయితే పడుతుందండి. Guntur city market and shop పేరు వచ్చేసరికి ఆరాధ్య ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 107. ఓకే, అండ్ మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలరు విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ. ఇవన్నీ కూడా డార్క్ చార్ట్. డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్, ఫ్యాన్సీ కలర్స్ కావాలి అంటే ఫ్యాన్సీ.
దీనిలో ఒక ప్రాబ్లం ఏంటంటే అండి, ప్రాబ్లం కాదు, ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. అందరూ మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు, దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ డిఫరెంట్.
సూపర్ కదా అసలు. కాంట్రాస్ట్ వస్తుంది.
అది
చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజే సారీకి అట్రాక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఏ డిజైన్ కైనా, ఇప్పుడు డార్క్ కైనా కాంట్రాస్ట్ కూడా లైట్ కూడా వస్తుందా?
లైట్ కాంట్రాస్ట్ రాదండి, లైట్ మామూలుగానే ఇచ్చేస్తాడు. కింద జరీ బోర్డర్ ఏది వస్తే అది ఇస్తాడండి.
కింద మనకి బార్డర్ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో అందులోనే మనకి థిక్ అయితే వస్తుంది అనమాట బ్లౌజ్.
కొన్ని అట్లాగా బ్లౌజ్ థిక్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
క్వాలిటీలో అసలు రాజీ పడాల్సిన పనే ఉండదండి. 350 బయట నడుస్తుంది. నేను ఇచ్చే ప్రైస్ 249 రూపీస్ మాత్రమేనండి.
ఓకే అండి. ఓకే అండి. సో ఈ డిజైన్స్ కూడా అవే అనమాట.
ఇదిగోండి ఎన్ని డిజైన్స్. ఇదిగోండి ఇక్కడ చాలా బండిల్స్ ఉన్నాయి, నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు మీకు కూడా.
ఓకే ఓకే.
ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్స్ లో ఇదిగోండి చాలా చాలా మంచి డిజైన్లు చాలా ఉన్నాయి చూసుకోండి.
ఫ్లోరల్ అంతా కూడా అరిటాకు పచ్చ, wine colour and thick navy blue shade. Designs అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి అమ్ముకునే వాళ్ళకి 249. ఈ హ్యాండ్ బ్రష్ డిజైన్ కూడా చూపిద్దామండి.
ఇది కూడా చూద్దాం.
సో వైట్ మీద మల్టీ కలరు. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. గ్రీన్, రెడ్, ఎల్లో కలర్ ఇలా అనమాట. సో స్టాక్ కావాలి అంటే మాత్రం మనకి ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, అది కూడా నేనైతే చూపిస్తాను. 249, కేవలం 249. ప్యూర్ జార్జెట్స్ మీద మనకి కొత్త కొత్త డిజైనరీ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా. సో ఇందులో రాయల్ బ్లూ.
మీకు ఒకటే చెప్తున్నానండి, క్వాలిటీ బాగుండాలి అనుకునే వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
ఓకే అండి. షూర్.
ఎందుకంటే మీకు 200 నుంచి దొరుకుతుంది. కాకపోతే నేను మంచి క్వాలిటీ, ఇది యాక్చువల్ గా ఇదే సేమ్ అండి యాసిస్ నా దగ్గర ఉంది, 310 రూపాయల్లో ఉంది.
310లో కూడా ఉంది.
ఆ బాక్స్ ఫోటో వచ్చింది. బాక్స్ ఫోటోతో కావాలని చాలా మంది తీసుకుంటారు. ఆ 50 రూపీస్ వేరియేషన్ లో మీరు 300 మీరు అమ్మేయచ్చు.
ఓకే ఓకే.
310 రూపాయలు నా దగ్గర తీసుకెళ్లి మీరు ఎంత అమ్ముతారు?
అవునవును.
అదొక్కటి గుర్తుపెట్టుకోండి. 6+ కట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు క్లాత్ చూడండి, మీరే అర్థమైపోతుంది.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. సో నెక్స్ట్ ఇంకో ఐటమ్కి వెళ్ళిపోదాము.
ఇంకొక ఐటమ్లోకి వెళ్తామండి.
కలెక్షన్ అండి,
ఇది ఉజ్వల్ ఐటమ్ అండి.
ఉజ్వల్ ఐటమా?
ఉజ్వల్లో సెట్ వైజ్ అండి. ఇది హోల్సేలర్స్ కేనండి, రీసెల్లర్స్ కి అయితే ప్రాబ్లం అండి. అంటే ప్రాబ్లం అంటే సెట్ తీసుకోవాలి, వాళ్ళు సెట్ తీసుకోరు కాబట్టి నేను చెప్తున్నానండి.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ 345 రూపాయలు మాత్రమేనండి.
345 రూపాయలు.
345 రూపాయలు సెట్ టు సెట్ అండి. యాక్చువల్ గా అమ్ముకునే వాళ్ళందరికీ ఉజ్వల్ అంటే బ్రాండ్ నేమ్ అని అందరికీ తెలుసు అండి.
అవునవును.
ఆ తెలుసు కాబట్టి నేను మీకు చెప్పేస్తున్నానండి. నేను ఇచ్చే ప్రైస్ 345 రూపాయలు అండి. సెట్ తీసేసుకోవాలి.
సెట్ తీసుకో.
దీనిలో మీకు ఒక్కొక్క బేలికి 72 చీర వస్తుందండి. 72 చీరల్లో దగ్గర దగ్గర మీకు 20 డిజైన్లు వస్తాయండి.
ఆహా, 20 డిజైన్ల వరకు ఉంటాయి.
20 డిజైన్లు మన ప్యాకింగ్
ప్రతి డిజైన్ కి 4 సారీస్ ఉంటాయి. 4 సారీస్ ఉంటాయి అనమాట. మనకి వచ్చేసరికి డార్క్ వస్తుంది.
ఇట్లా డార్క్ వచ్చిద్ది, లైట్ వచ్చిద్ది, అన్ని కలిసే వస్తుందండి. అంటే యాక్చువల్ గా మన దగ్గర అందరూ పార్సిల్ పార్సిల్ తీసుకెళ్తా ఉంటారు. కాకపోతే కొంతమంది అన్న మాకు సగం పార్సిల్ అయినా కావాలన్నా అంటారు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో చూపిస్తున్నానండి.
ఓకే
దీనిలో మనకి ఉజ్వల్లో రెండు రకాలు బాగా నడుస్తుందండి. ఇది Cadbury ఒకటి, రెడ్ వైన్ ఒకటి నడుస్తుంది.
okay.
అది red wine వచ్చేప్పటికి 389 రూపీస్ అండి నేను ఇచ్చే ప్రైస్.
Red wine 389. ఇవైతే
ఇది 345 అండి.
345 రూపాయలు. అండ్ రెడ్ వైన్ వచ్చేసరికి మనకి 381 రూపీస్ పడుతుంది.
345 రూపాయలు, 389 రూపీస్ అండి.
389 రూపీస్. అదైనా ఇదైనా మనకి వచ్చే సెట్కి 4 వస్తాయి.
అది 6 కలర్స్ వస్తాయండి.
ఆహా, అవైతే 6 వస్తాయి.
6 కలర్స్ కాంబో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఆ ప్యాటర్న్ కూడా చూపిస్తాను నేను మీకు. ఈ రెండు బాగా నడుస్తాయండి ఉజ్వల్ కంపెనీలో. ఈ రెండు బాగా నడుస్తాయి కాబట్టి నేను ఈ రెండు ఇస్తున్నానండి.
కావాల్సిన వాళ్ళైతే మన దగ్గర షాప్ విజిట్ చేయండి. ఒకవేళ వీడియో కాల్ లోకి వెళ్ళాలి అనుకుంటే వీడియో కాల్ లోకి వచ్చైనా కలెక్ట్ చేసుకోవచ్చు, No problem.
ఓకే. Next design అండి, శిల్పకళలోనా?
ఇది వచ్చేప్పటికి ఇదిగోండి శిల్పకళలో వస్తుందండి. ఇదిగోండి ఈ బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుందండి.
ఓకే.
శారీ ప్యాటర్న్ ఇట్లా వస్తుందండి. ఇది వర్క్ వచ్చింది శారీ మొత్తం అండి. ఇది పోతుంది, ఎప్పటికో పోతుంది అండి. ఫస్ట్ అయితే ఏం పోదు,
ఫస్ట్ అయితే పోదు. మనకి హెవీ మైకాతో స్ట్రాంగ్ గా మనకి వైట్ అండ్ మనకి సెల్ఫ్ కలర్ తో డిజైన్ అనమాట. విత్ మనకి చికెన్ కర్రీ వర్క్ విత్ మనకి వచ్చేసరికి డిజిటల్ వర్క్ అయితే వచ్చింది. పోస్టర్ పిక్ అయితే ఇదండి.
ఇట్లా వస్తుందండి.
ఫ్యాబ్రిక్ మాత్రం వెరీ కొద్దిగా షైనింగ్ గా డిఫరెంట్ గా అయితే ఉంది. ఫ్యాబ్రిక్ మాత్రం జార్జెట్ అయితే కాదు, ఫ్యాన్సీ మెటీరియల్ అయితే వచ్చింది అనమాట. సో శిల్పకళ ఆర్గంజా, అవును.
ఆర్గంజా మీద వస్తుందండి ఇది. యాక్చువల్ గా ఆర్గంజా మీద వస్తుంది మీకు. ఆర్గంజా మీద ఇదిగోండి ఇవన్నీ కలర్స్ చాలా వస్తాయండి. నేను రేట్ కూడా ఒకటి చెప్తున్నా అండి, రివీల్ చేయట్లేదండి. రేట్ రివీల్ చేస్తే చాలా మంది ప్రాబ్లం పెడుతున్నారు. అందువల్ల దయచేసి ఒకవేళ కొన్ని ఐటమ్స్ రేట్ రివీల్ చేయకపోయినా మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ రేట్ ఎంత అంటే చెప్తాను, ఆ ఇబ్బంది ఏం లేదండి.
ఓకే.
కాంటాక్ట్ అవ్వకుండా ఉండాల్సిన పనేం లేదు. ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అట్లానే మీరు సంపాదించుకోవాలి.
ఓకే.
డిఫరెంట్ ఐటమ్ కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా దగ్గర అన్ని దొరుకుతాయి, అందరితో నేను ఉండను.
ఓకే అండి.
నాది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్.
ఓకే. సో వీటిల్లో కొత్త ఐటము.
ఇది కొత్త ఐటమ్ అండి. ఇది మీకు ఆర్గంజా మీద ప్రింట్ వస్తుందండి. మీకు జూమ్ చేస్తే మీకు అర్థమైపోతుంది, ఆర్గంజా మీద ప్రింట్ వస్తుందండి.
అవును, ఆర్గంజా మీద ప్రింట్ అయితే వస్తుంది.
ఇదిగోండి ఇట్లా 8 కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి.
సో 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి. Lavender green, pink and sky blue and emerald green and మనకి peach colour and water blue and మనకి వచ్చేసరికి చిలకపచ్చ షేడ్ అనమాట. బ్యూటిఫుల్ 8 రంగులు అయితే వస్తాయి. క్యాటలాగ్ వచ్చేసరికి different concept, different designs. Shop అంతా కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. మన గుంటూరు సిటీ మార్కెట్ అండి. ఆరాధ్య ఫ్యాషన్స్ అండ్ షాప్ పేరు వచ్చేసరికి అండ్ ఆరాధ్య ఫ్యాషన్స్ షాప్ నెంబర్ 107 అయితే వస్తుంది.
ఆరాధ్య ఫ్యాషన్స్ అండి, 107. మళ్ళీ ఇదిగోండి ఇది ఒక డిజైన్ వచ్చేసిందండి.
శిల్పకళలోనే ఇంకొక డిజైన్ షేర్ చేస్తున్నారా?
ఇంకొక డిజైన్, ఇంకో ప్యాటర్న్ అండి. ఈ ప్యాటర్న్ వేరు ఆర్గంజా మీద, ఇది మీకు జార్జెట్ మీద వస్తుందండి.
ఓకే. ఇది మనకి జార్జెట్ మీద వచ్చింది. ఇది కదండి.
అదే దాన్నండి.
ఓకే. సో ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ మీద అయితే వస్తుంది అనమాట. Okay. Chicken curry work with మనకి 8 కలర్స్
ఇదిగోండి ఇది ఫాయిల్ వస్తుందండి. ఫాయిల్ మీద మీకు జార్జెట్ వర్క్ వస్తుందండి.
ఫాయిల్ వచ్చింది, మ్యాంగో బుట్టి అనేది.
చాలా బాగుంటుందండి ఐటమ్.
ఓకే.
ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తానండి.
కలర్స్.
ఎవరైనా కావాల్సిన వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్ స్క్రీన్ మీద రన్ అవుతానే ఉంటుంది. అన్ని దొరుకుతాయి మన దగ్గర. అది దొరకదు ఇది దొరకదు అంటే ఏం ఉండదండి. కాకపోతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా కావాల్సిన వాళ్ళు, ఇప్పుడు అన్ని అమ్ముకుంటే ఒక్కొళ్ళ దగ్గర ఒక్కోసారి ఒక్కో లాభం వచ్చింది. కొంచెం డిఫరెంట్ గా కావాల్సిన వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వండి.
ఓకే అండి. ఓకే.
అట్లానే ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు ఈ 2 అయితే మనం ప్రైస్ చెప్పలేదు, ఆ ప్రైస్ చెప్పలేదు, కానీ మిగిలిన ఫస్ట్ నుంచి షేర్ చేసి అన్నిటికీ చెప్పాము.
ప్రైస్ చెప్పలేదండి.
ఇది కొంచెం కస్టమర్లకి బెనిఫిట్ చూపిద్దామని ఆగామండి. దీనికి ఒక రీజన్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
కాటన్ స్టార్ట్ అవుతుందండి.
కాటన్స్.
కాటన్ స్టార్ట్ అవుతుంది. మనం యాక్చువల్ గా అక్టోబర్ లోనే కొనేసి ఉంచుతాము. ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్ అండి, నేను ఇప్పుడు కొనుక్కోవాలి. నేను కస్టమర్కి ఇచ్చే ప్రైస్ నేను కొనుక్కోవాలి.
Okay okay.
ఇదిగోండి ఇది వచ్చేప్పటికి శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ప్యూర్ కాటన్ అండి.
Okay.
10 piece, 10 colours, 10 designs అండి.
10 డిజైన్స్ బాక్స్ లో ఓవరాల్ గా 10 వస్తాయి అన్నమాట.
10 వస్తాయండి. అమ్ముకునే వాళ్ళకి కానీ, ఒకవేళ ఇప్పుడు ఇంట్లోనే కొంతమంది తీసుకోవాలి, కాటన్ కావాలి వాళ్ళందరికీ ఇదిగోండి ఇది యూజ్. ఇదిగోండి క్లాత్ మీరు చూసుకోండి, మీకే అర్థమైపోతుంది, నేను చెప్పకూడదు కూడా క్లాత్.
Okay, navy blue. Okay.
అదిగోండి,
సో మనకి అన్ని కూడా డిజైన్స్ 8, 10, 10 రకాల డిజైన్స్ అనమాట.
10 కలర్స్ 10 రకాల డిజైన్స్ వస్తుందండి.
పిస్తా గ్రీన్. ఓకే అండి.
ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండదు. ఇదిగోండి, ఇవన్నీ ఐటమ్స్ ఏనండి. దీనిలో ప్రతి ఒక్క దానిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. క్వాలిటీ అయితే అసలు రాజీ పడాల్సిన పని లేదండి.
సారీ విత్ బ్లౌజ్ 10 10 రకాల డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇటు డిజైన్స్ మీకు వేరే వేరే అంటే ఒకటే చూసినట్టు ఉండదు. బాక్స్ తీసుకుంటే అలానే మనకి బార్డర్స్ మారితే, డిజైన్స్ మారితే, కలర్స్ మారితే బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది అనమాట.
కానీ మీ ఛానల్లో నేను ఇస్తున్నప్పుడు కూడా మీ ఛానల్ వల్ల నాకు రూపాయలు లబ్ధి చేకూరుతుంది. అట్లానే మీరు కూడా కస్టమర్కి ఒక బెనిఫిట్ ఇవ్వాలి. నేను ఇచ్చే ప్రైస్ అండి, ఓపెన్ చేసేస్తున్నాను, 299 రూపాయలు మాత్రమే.
299 sari with blouse.
Sari with blouse అండి. నేను పాత రేట్లో కొన్నాను కాబట్టి నేను ఆ రేట్ ఇస్తున్నానండి. కొత్త రేటు ప్రజెంట్ ఇవాళ 323 రూపాయలు పడుతుంది. మళ్ళీ Transport GST అన్ని లెక్కేసుకున్నా 360 రూపాయలు నేను ఇవ్వాలి మీకు.
Okay okay.
కాకపోతే నేను పాత రేట్లో కొన్నాను కాబట్టి ఆ రేట్లో ఉన్నంత వరకు నేను ఇస్తానండి.
ఇవ్వగలుగుతున్నారు కాబట్టి ఈ రేట్లో కొనుక్కున్న వాళ్ళకు లక్కీ కస్టమర్లు.
అది ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్ ఇవ్వాలి.
సో 299 ఆఫర్ ఇవ్వాలి.
ఫస్ట్ టైం మీ ఛానల్ ద్వారా ఇంట్రడ్యూస్ అవుతున్నానండి. అట్లా మీకు కూడా బెనిఫిట్ నేను ఇవ్వాలి కాబట్టి నేను ఇస్తున్నానండి,
Okay, thank you, thank you so much అండి. బాక్స్ ఐటమ్ 10 పీసులు అనమాట. 299 into 10 కలెక్షన్ అండి.
అంతేనండి. కాటన్లో ఇందాక 299 ఒకటి ఇచ్చానండి. ఇవాళ అమ్ముకునే వాళ్ళ కోసం ఇంకొక ఐటమ్ ఇస్తున్నానండి. 250 రూపాయలకి చీరా జాకెట్ నెంబర్ 1 క్వాలిటీ ఇస్తానండి. ఇదిగోండి,
250 రూపాయలకి సారీ విత్ బ్లౌజ్ కూడా.
శారీ విత్ బ్లౌజ్ అండి. అమ్ముకునే వాళ్ళ కోసం అండి.
ఓకే.
నేను చేసే ప్రతి ఐటమ్ ఇప్పుడు అమ్ముకునే వాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు రూపాయి సంపాదిస్తే నన్ను గుర్తుపెట్టుకుంటారు.
అవునవునవును.
ఇదిగోండి, ఇది 60 మోడల్స్, 60 డిజైన్స్, 60 కలర్స్ వస్తాయి. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
ఓకే.
నేను మీకు ఒక బండిలో ఓపెన్ చేస్తున్నాను. క్వాలిటీ చూస్తే మీకు జూమ్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది క్వాలిటీ. ఈ ప్రైస్ కూడా ఫస్ట్ టైం ఇవాళ రివీల్ చేస్తున్నానండి. మామూలుగా మనం అమ్ముతుంది కాస్త 280 రూపీస్ అమ్ముతాము.
ఓకే.
కాకపోతే ఫస్ట్ సారి మీ ఛానల్లో ఇంట్రడ్యూస్ అవుతున్నాం కాబట్టి నేను అట్లానే ఇస్తున్నానండి.
ఓకే, 250 రూపాయలు.
నేను 250 రూపాయలకి చీరా జాకెట్ అండి.
ఓకే. షాప్ నెంబర్ వచ్చేసరికి 107, గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి, ఆరాధ్య ఫ్యాషన్స్.
ఇదిగోండి, ఇవన్నీ
అండ్ మనకి బుక్ ఫోల్డ్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి 660 60.
60 కలర్స్, 60 డిజైన్స్, 60 మోడల్స్ అండి.
వావ్.
అది వాళ్ళు ఇంకా సెలెక్ట్ చేసుకోవాల్సిన పని లేదు.
ఓకే.
యాక్చువల్గా నేను దగ్గర దగ్గర ఒక 80,000 పీస్ వెళ్ళిందండి నా దగ్గర నుంచి. ఈ 3 మంత్స్లో 80,000 పీస్ వెళ్ళింది. అది అర్థం చేసుకోండి మీరే. ఫస్ట్ టైం మీకు ఇస్తున్నాను కాబట్టి ఇదిగోండి డిఫరెంట్ ప్యాటర్న్.
ఒకవేళ మరి 60 పెద్దది అనుకుంటే ఒక 10 నుంచి ఇస్తారు ఎన్ని కావాలంటే.
10 కావాలన్నా ఇస్తానండి, 10 నుంచి ఇస్తానండి, ఇబ్బంది ఏం లేదండి.
సో 10 సారీస్ నుంచి మీకు ఎన్నైనా కూడా ఇస్తారనమాట. అది మీకు పెట్టిన టార్గెట్ జస్ట్ ఓన్లీ 10 అనమాట. 10 into 250, ఇంకా ఆ పైన ఎన్ని తీసుకుంటే అన్ని బాగానే ఉన్నాయి.
అసలు మీరు డిజైన్స్ చూస్తే మీరే చెప్తారు, ఇక నేను చెప్పకూడదు బావని.
అవును, 10 సెలెక్ట్ చేసుకోవడం వాళ్ళకి టఫ్ అయిద్దేమో. రియల్లీ నైస్ అండి. ఇటు బోర్డర్స్, కలంకారీస్, లీఫీస్, బాందినీస్, చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్. ఇదిగోండి batik design and temple design, number 1 designs అయితే ఉన్నాయి. సారీ విత్ బ్లౌజ్ అనమాట. జస్ట్ ప్రైస్ 250 రూపాయలు మాత్రమే.
250 రూపాయలు మాత్రమేనండి.
ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లండి, గమనించండి. ఒక్కసారికి బ్లౌజ్ చూద్దామండి.
కంపల్సరీ అండి.
ఇదిగోండి డార్క్ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుందండి.
బ్లౌజ్. Okay okay.
Compulsory ప్రతి ఒక్క దానికి బ్లౌజ్ ఉంటదండి. ఒక్కొక్కటి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, ఒకటి బుట్టా బ్లౌజ్ వచ్చింది, ఒక్కో దాన్ని ఒక్కోలాగా. అది క్వాలిటీ కూడా వాష్డ్ అండి. వాష్డ్ అంటే ఏంటంటే అండి, కాటన్ వాష్ అయిన తర్వాత దాని మీద ప్రింట్ పడుతుందండి.
Okay okay.
అందువల్ల మన్నిక ఎక్కువ ఉంటది. ఇదే ప్రైస్ నేను అక్టోబర్ లో కొన్నాను కాబట్టి నేను ఈ రేట్లో ఇవ్వగలుగుతున్నాను.
ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నారు.
కరెక్ట్ గా ఈ టైంలో కొనాలి అనుకుంటే 350 నేను ఇవ్వాలి వాళ్ళకి అది.
ఓకే ఓకే.
ఎందుకంటే కస్టమర్ ఇప్పుడు బై చేసుకుని ఉన్నారనుకోండి, శారీకి ఈచ్ వన్ నెక్స్ట్ మంత్ నుంచి 50 రూపీస్ మిగిలిపోయినట్టే వాళ్ళకి. అట్లానే నా దగ్గర ముక్కల చీరలు కూడా దొరుకుతాయండి, జాయింట్ శారీస్ దొరుకుతాయండి, కాటన్ జాయింట్స్ దొరుకుతాయి.
మిగిలిపోయినట్టే. ఆహా, ఓకే. కాటన్లో జాయింట్ సారీసా? కాన్సెప్ట్ బాగుంది.
ప్యూర్ కాటన్ లో జాయింట్స్ అండి, సూపర్ క్వాలిటీ ఉంటదండి. కాకపోతే నేను మీకు అన్ని చూపించలేను కాబట్టి ఒక చీర అయితే నేను శాంపిల్ చూపిస్తానండి.
షూర్ అండి.
కాటన్ బేలు కొట్టింది చూసారా, అది చీర తీసుకున్నామా, అది కూడా ఏంటండి 200 పడుతుందండి.
ఆహాహా.
600 ప్లస్ లో తయారయ్యే కాటన్ మొత్తం 200 వస్తుందండి. ఆ జాయింట్ ఎక్కడైనా రావచ్చండి.
200. ఓకే,
అది మనం అనేది మీరు యాక్చువల్గా డిజైన్ అన్నా చూస్తున్నారు, నేను డిజైన్లు కూడా చూసుకునే అదృష్టం ఉండదు.
చెప్పలేము. Okay okay
కంపెనీలో అమౌంట్ కట్టేసి వచ్చిన 3 నెలల తర్వాత నాకు స్టాక్ వచ్చిందండి. ఆ Cotton cuts లో చాలా మంది నన్ను అప్రోచ్ అయ్యారండి.
okay okay.
క్వాలిటీ అయితే the best ఇస్తానండి, the best అయితే ఇస్తానండి క్వాలిటీ మాత్రం.
The best quality అయితే ఉంటుంది. సో కాటన్ కట్స్ లో అనమాట. మనం ఇప్పుడు ఒకసారి అయితే వాచ్ చేద్దామండి. Guntur city market, shop number వచ్చేసరికి 107 అండి. అండ్ మనకి ఆరాధ్య ఫ్యాషన్స్ అండ్ స్టాక్ అయితే గమనించుకోండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది.
ఇదిగోండి కాటన్ అండి, ప్యూర్ కాటన్. మీరు పట్టుకోండి మీకే అర్థమవుతుంది. మెస్లిన్ అండి. మెస్లిన్ అంటే 500 అబోవ్ నుంచి వచ్చిందండి.
ఓకే.
అది మీకు కట్స్ లో వచ్చేసింది.
కట్స్ లో వచ్చింది.
జాయింట్ ఎక్కడైనా రావచ్చండి. ఇది మీకు అర్థమైపోతుంది చాలా మంది కస్టమర్లకి. ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. కాకపోతే అమ్ముకునే వాళ్ళు ఎక్కువగా కాంటాక్ట్ అవ్వండి. ఇంట్లో కంటారా కొంచెం కష్టంగానే ఉంటది, ఏమనుకోవద్దు. ఖాళీగా ఉంటే కంపల్సరీ ఇస్తానండి, ఖాళీ లేకపోతే మాత్రం ఏమనుకోవద్దు దయచేసి.
సో ఇంట్లోకైనా 10 అయితే ఓకేనా? 10 అయితే ఓకే.
5-10 అయితే ఓకేనండి, ఇబ్బంది ఏం లేదు.
మరి ఇది వితౌట్ బ్లౌజా అండి?
వితౌట్ బ్లౌజ్ అండి. 5.5లో 5.40 పాయింట్లు వచ్చిందండి.
540 వస్తుంది.
5.40 పాయింట్లు పక్కా వస్తుంది. లెంత్ విషయంలో ఎక్కడ రాజీ ఉండదండి. ఇదిగోండి క్వాలిటీ కూడా చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే.
మాక్సిమం 80% కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతాయండి. కాకపోతే నేను అది చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదండి.
ఓకే, ఏదైనా అటు ఇటుగా వచ్చినా బెటర్ అని.
ఎందుకంటే అటు ఇటుగా వచ్చినా కొంతమంది ఎట్లా ఉంటదంటే మీరు అన్ని కుచ్చిళ్ళలోకి వెళ్తాయండి అంటారు. కాకపోతే అందుకనే నేను ముందే చెప్పేస్తున్నాను, ఎక్కడైనా రావచ్చండి.
ఓకే.
డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అది కూడా కాంటాక్ట్ అవ్వండి. అట్లానే మన దగ్గర మీనా దొరుకుతుంది, కరిష్మా దొరుకుతుంది, అన్ని అవైలబుల్ అండి. కాకపోతే నేను అన్ని రివీల్ చేయట్లేదు, అదొకటి అర్థం చేసుకోండి.
ఓకే.
మీనాలో కావాలన్నా కరిష్మాలో కావాలన్నా కూడా అవైలబుల్ అండి స్టాక్.
ఓకే అండి. ఓకే.
అట్లానే మన దగ్గర క్యాటలాగులు అయితే మేళానే అండి. డిఫరెంట్ అంటే ఒకళ్ళతో నేను కంపారిజన్ చేసుకోనండి. మీరు డిఫరెంట్ కావాల్సిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి, అంతేగాని వేరే వాళ్ళ ఫోటోలు తీసుకొచ్చి ఇది రేట్ ఎంత, ఇది మీ దగ్గర దొరుకుతుందా అని అడగద్దు దయచేసి.
ఓకే.
ఎందుకంటే డిఫరెంట్ ఉండాలి, డిఫరెంట్ ఉండాలి.
సో మన స్టాక్ వేరు, మన డిజైన్స్ వేరు అనమాట, డిఫరెంట్.
మీరు అక్కడ 50,000 కొనుక్కోండి, నా దగ్గర 5,000 కొనుక్కోండి చాలు, నేను ఫీల్ అవును. అసలు ఆ విషయంలో ఇబ్బంది పడాల్సిన పని ఉండదు.
ఓకే ఓకే.